సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD news TV. డిసెంబర్ ఒకటిన బలిజవంశీయుల కార్తీక మాస వనభోజన మహోత్సవం విజయవంతం చేయండి. కార్తీక మాస వనభోజన మహోత్సవ ఆహ్వాన సంఘం బలిజ సంఘీయుల కార్తీక మాస వనభోజన మహోత్సవాలను దిగ్విజయంగా, వైభవపేతంగా జరపాలని నేడు స్థానిక బాల అకాడమీ ప్రాంగణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో బలిజవంశీయులు కార్తీక మాస వనభోజన మహోత్సవ ఆహ్వాన సంఘం సభ్యులు మాట్లాడుతూ బలిజవంశీయుల కార్తీక మాస వనభోజన మహోత్సవ ఆహ్వాన సంఘం నంద్యాల వారి ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం స్థానిక మూలమఠం భీమలింగేశ్వర దేవస్థాన ప్రాంగణం నందు జరుప తలపెట్టిన బలిజవంశీయుల కార్తీక మాస వనభోజన మహోత్సవం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించ తలపెట్టడం జరిగిందని, ఈ కార్యక్రమంలో సంఘీయులందరూ ప్రతి బలిజ కుటుంబం నుండి సకుటుంబ సపరివార సమేతంగా పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
గడచినటువంటి నాలుగు సంవత్సరాల లో మనం చేయలేనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి రూపు దిద్దుకోవడం జరుగుతూ ఉంది. ఒక నెల కిందట దాదాపుగా పసుపులేటి నారాయణ మరి ఇతర మిత్రులందరం కూడా కలిసి బలిజ కళ్యాణ మండపంలో ఒక మీటింగ్ పెట్టుకొని ఆ రోజు సమావేశానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు సోదరులు దాదాపుగా నలభై ఆరు మంది అటెండ్ అయి వారి యొక్క సమక్షంలో ఈ సంవత్సరము కార్తీక మాస వనభోజనాన్ని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవటం, ఆ నిర్ణయం ద్వారా పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో విస్తరించినటువంటి మన యొక్క బలిజ కులస్తులలో ఉత్సాహం ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఒక వేదికపైకి తీసుకుని వచ్చి వారి ద్వారా ప్రతి ఇంటిని కూడా తలుపు తట్టి ఒకటవ తారీఖు డిసెంబర్ నెలలో జరిగేటటువంటి జరు మనం జరుపుకోబోయేటటువంటి వన మహోత్సవానికి రావాలని చెప్పేసి పేరు పేరున ఆహ్వానించటం, వారి నుంచి ఆశీర్వాదాలు తీసుకోవటం, వారి నుంచి దానికి సంబంధించినటువంటి ఇతరత్ర సహాయ సహకారాలు కూడా తీసుకుంటూ ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని ఎలా నిర్విఘ్నంగా మనం చేసుకోవాలా, ఏ విధంగా విజయవంతం చేసుకోవాలా అని చెప్పేసి ఒక కార్యాచరణ మీటింగ్గా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన సోదర సంఘీయులందరూ కూడా సలహాలు సూచనలు ఇచ్చి రేపు ఆదివారం ఒకటవ తారీఖు డిసెంబర్ నెల మూలమఠంలో జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి మీ యొక్క సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా మన యొక్క కార్తీక మాస వనభోజనాన్ని జరుపుకునేటువంటి విధానాన్ని పట్టణ బలిజ సంఘీయులందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేము నంద్యాల పట్టణంలందరి బలిజలందరికీ కూడా విన్నపమేమనగా, ఈసారి అందరూ ఉత్సాహంగా వర్క్ చేశారు. మీరు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఆ రోజు ఆదివారము డిసెంబర్ ఒకటో తేదీ లాస్ట్ ఆదివారము మన భీమలింగేశ్వర స్వామి దేవస్థానం మూలమఠం నందు విరివిగా పాల్గొని మాకందరికీ కూడా సహకారం అందజేయవలసిందిగా కోరుచున్నాము. ఈసారి ప్రతి వార్డు నుంచి కూడా ఎంతో ఉత్సాహంగా మన యువకులందరూ కూడా మమేకమై కలెక్షన్స్ కానీ ప్రతి ఇంటికి వాళ్ళు సమాచారం అందించడంలో కానీ మాకెంతో తోడ్పాటు అందించారు. వారి కష్టానికి ప్రతిఫలంగా మీరు కూడా ప్రతి ఇంటి నుంచి ఒకరో ఇద్దరో ముగ్గురో అందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మేము మీకు పిలుపునిస్తున్నాము. అలాగే.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support V V D News and thank you for all your love and support అండి. Please do subscribe to V V D News.